హాయ్ ఫ్రెండ్స్, నేనండి మీ కావేరిని. Welcome to the Mee Kaveri channel. ఈరోజైతే మన వీడియోలో బిర్యానీ బిర్యానీ అండి బిర్యానీ ఆహా ఇందులో రెండు పీసులు ఉంటాయండి, బాగా వేస్తారు. లెగ్ పీస్ ఒకటి, పైన హెడ్ పీ ఇదే లెగ్ ఎగ్ ఎగ్ అంటే సారీ ఎగ్ కాదు, ఏమంటారు దాంతో ఏంటంటే కాంపిటీషన్గా కచంబరి ఇస్తారు. పర్లేదు, అంత టేస్టెడ్ కాదు కానీ తినాలంటే మనం తినొచ్చు, ఆకలికి ఉండలేక. ఆనియన్స్ రెండు, ఇదిగో నిమ్మకాయ ఇదండి. ఇది నేను అన్నాను కదా, సండే బిర్యానీ ట్రై చేద్దాం. ఈ లెగ్ ఎంత మెత్తగా అయిందో. మార్నింగ్ ఏమో నైట్ అన్నం ఉంటే తినాలని బుద్ధి పట్ల, కాకపోతే బాగుంది అన్నం. లక్ష్మీదేవి ఇది వేస్తాం కదా, కళ్ళేస్తాం కదా, బాగుంటుంది. అంబలుంటే తిన్నా తిన్నా అంబలుంటే తినేసా. ఇంకా అలా కాసేపు అలాగా నిద్రపోయాను అనమాట. సీస్ ఇది మనం అసలు తినలేం. ఇది చేద్దాం ఒకసారి కొంచెం అలా లైట్ నేనే కాబట్టి చించేస్తాను. ఇంకెవరున్నారనుకో కత్తి తీసుకుంటే సిజర్. ఏంటంటే మార్నింగ్ అంబలి తిన్నాను అనమాట. కాసేపు రిలీఫ్ అయినా అన్నం ఉన్నది కదా బయట ఉంపేసిన అనమాట. అయితే ఇంకా మనకి ఈరోజు పని ఉంది, అలా ఎలాగ తెచ్చుకుందాం అనుకొని తెచ్చుకున్నా. అంటే ఈరోజు ఇంట్లో అన్నం వండలేదు అనమాట. మనం వండింది దీనికంటే బాగా కుదురుతుంది, చాలా బాగా కుదురుతుంది, చాలా వెయ్యి రెట్లు. బిర్యానీ, పెరుగు పచ్చడి, అలాగే మసాలా ఎగురు పక్కన చిన్నది, అలాగే కుదిరిపోతుంది మనకి. ఈ నలిని బొక్కలి, తెలంగాణ బొక్కలు అంటారు, మనం ఏమంటాం ఇలా అంటారు కదా, ఆకలి అంటే సుఖమే కదంట, చూసా రుచి ఎరగదంట, నిద్ర ఏమో సుఖం ఎరగదంట. అంత బాగేం లేదు, కానీ మనం తినాలి ఇప్పుడు ప్రస్తుతానికి మనకి వేరే దిక్కు లేదు కాబట్టి అలా తినేస్తాం. అంతేగాని టేస్ట్ పెద్దగా టేస్ట్ పెద్దగా ఏం లేదు. ఎందుకు నేను చేస్తాను కాబట్టి నేను చెప్తున్నా బిర్యానీ సంగతి నాకు తెలుసు, చేస్తాను, చాలా బాగా చేస్తాను బిర్యానీ.
ఏయ్ వెళ్ళు. ఎముక ఎంత మెత్తగా అయిపోయిందంట, అంత మెత్తగా అయిపోయా. ఇది ఒకే బక్క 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 తింటే భలే ఉంటా. వీళ్ళకి మనకి మసాలా తేడా చాలా ఉంటుంది. మనం తక్కువ తగ్గించి చేసుకుంటాం, రుచికరంగా చేసుకుంటాం. వాళ్ళు ఎక్కువ వేస్తారు, సాల్ట్ ఉప్పు వేస్తారు కాబట్టి రుచి తగ్గుతుంది. మనం సాల్ట్ ఉప్పు కాదు, ముందు న్యాచురల్ ఉప్పు వాడతాం కాబట్టి మనకు బాగుంటుంది రుచి. ఏయ్ ఎక్కడికి వెళ్తున్నావు?
ఎందుకు వెళ్తున్నాను? ఇంటి దగ్గర ఎవరు లేరు.
ఏమే?
తోటలో.